2025 April 4th Rajahmundry. రాజమండ్రిలో ఆర్ట్స్ కాలేజీ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు మొత్తం స్ట్రీట్ అంతా బంద్ చేసి టూ వేస్ పెట్టారు చిత్రకళా ప్రదర్శన. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. ఎక్సలెంట్గా ఉంది. అసలు ఎక్సలెంట్ అంటే అసలు మాటలు చెప్పలేనంత. ఆర్టే కాదు, అన్ని రకాలుగాను, వుడ్డుతో చేసింది, మామూలు పెయింటింగ్స్ అన్ని రకాలు పెట్టారు. తోలు బొమ్మలు ఓల్డెన్ డేస్ అంటే ఇంకా ఓల్డెన్ డేస్ ఇది. తోలు బొమ్మల క్రాఫ్ట్ అని పెట్టి చేస్తున్నారు. ప్యూర్ లెదర్ మీద చేస్తారన్నమాట ఈ ఆర్ట్ అంతా. ఇవన్నీ లెదర్ మీద ఇలాగా ఇలా వేస్తారు పెయింటింగ్. బియ్యపు గింజల మీద చేసిన ఆర్ట్ రామాయణం. ఇవంతా బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అన్నీ కూడా బియ్యం పెద్ద పెద్ద ఉంటాయి కదా, వాటి మీద రాస్తారన్నమాట.